దేవుని పరిశుద్ధ నామములో కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. ముఖ్యంగా దేవుని సేవకుడైన పాస్టర్ గారికి, పాస్టమ్మ గారికి నా హృదయపూర్వక వందనాలు. నా పేరు ఝాన్సీ రాణి, మాది ప్రకాశం జిల్లా పర్చూరు గ్రామము. నేను బ్యాంక్ కోచింగ్ కోసము vijayawada వచ్చి హాస్టల్లో ఉంటున్నాను. 2019 నుంచి నేను JLM చర్చికి వస్తున్నాను. వచ్చిన కొత్తలో వాక్యము కొట్టినట్లుగా అనిపించి కష్టంగా అనిపించేది. కానీ తర్వాత తర్వాత వాక్యం నన్ను మార్చింది. ప్రతి వారం వాక్యం నన్ను ఎంతో బలపరిచింది. భక్తులు ఎదగటానికి, దేవుళ్ళు ఎదగటానికి ఆ వాక్యం నాకు ఎంతో సహాయపడింది. అయితే నా జీవితంలో దేవుడు చేసిన రెండు అద్భుత కార్యాలు సాక్ష్యంగా పంచుకుంటున్నాను. దేవుని నామానికి మహిమపరచాలని పంచుకొని అనుకుంటున్నాను. మొట్టమొదటిది, నా శరీరంలో ఒక చోట ఒక గడ్డ వచ్చింది. అది ఎంతో నొప్పిగా అనిపించేది. నేను హాస్పిటల్కి వెళ్ళాను. అయితే క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్ళమని డాక్టర్ గారు చెప్పారు. అయితే కన్నీళ్లతో దేవునికి ప్రార్థన చేశాను. అప్పుడు ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4:6లో దేని గురించి చింతపడకుడు కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకంగా విన్నపములను దేవునికి తెలియచేయమని దేవుడు వాక్యం ద్వారా మాట్లాడాడు. అయితే నేను ఆ రోజు ఆ మాట నోటితో పలికి ప్రార్థన చేసేదాన్ని. తర్వాత దేవుడు అద్భుతంగా నన్ను స్వస్థపరిచాడు. దేవుడు నాకు ఆ గడ్డ నొప్పిని దేవుడు తీసేసి పూర్తిగా తగ్గించాడు. గట్టిగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. రెండవది, నేను ఎన్నో రోజుల నుంచి చర్చికి వస్తున్నప్పటికీ పరిశుద్ధాత్మను పొందుకోలేదు. ఎన్నోసార్లు పొందుకోవాలని ఆశపడ్డాను, ప్రార్థన చేశాను, కానీ పొందుకోలేకపోయాను. పరిశుద్ధాత్మ నాకెందుకు రావట్లేదు అని చాలా బాధపడ్డాను. అయితే 10 రోజులు ఉపవాస ప్రార్థనలు నేను పరిశుద్ధాత్మను పొందుకొని భాషలతో మాట్లాడాను. దేవుడు నన్ను అభిషేకించాడు, అభిషేకంతో నింపాడు. దేవుడు చేసిన మేలును బట్టి దేవునికి కృతజ్ఞతా స్తోత్రాలు, హల్లెలూయా. దేవుడు చేసిన స్వస్థతను బట్టి, ఇచ్చిన అభిషేకాన్ని బట్టి అందరు గట్టిగా స్తోత్రాలు చెప్పండి. గట్టిగా చెప్పాలి. స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. కూర్చోమా.